తులారాశి. తులారాశి చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు. ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి స్త్రీ పురుషులకు ఎక్కువగా నరఘోష ఉన్నందున పట్ ఆ నరఘోషకు సంబంధించినటువంటి నియమములు పాటించవలెను. పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉండును. రెండు మూడు రకములుగా ధనాదాయము చేతికి వచ్చును. వృత్తి వ్యాపారాల్లో లాభించును. రా రాణించుట జరుగును. ఫైనాన్సు, షేర్లు వ్యా వ్యవహారములు పరిష్కరించుటలో విశేష లబ్ధి చేకూరును. అన్ని రంగముల వారికి పైకి వచ్చును. భూగృహాదులు కొనుట, స్థిరాస్తి వృద్ధి చేయుట జరుగును. వాహనములు కొంటారు. వివాహాది శుభకార్యములు నెరవేరుట, బంధుమిత్రులు కలియుట, కుటుంబ సౌఖ్యము, గౌరవ మర్యాదలు పొందుట, విహారయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనములు, విదేశీ యానములకు వెళ్ళుట జరుగును. మానసిక ప్రశాంతత ఏర్పడును. విద్యార్థులకు పరీక్షలలో పాసగుట జరుగును. ర్యాంకులు వచ్చును. కంప్యూటర్, మెడిసిన్, ఇంజనీరింగ్ వారికి పలు చోట్ల విదేశాలకు వెళ్ళుట జరుగును. ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు, అనుకూల ప్రదేశములు, ట్రాన్స్ఫర్లు, ప్రైవేటు సంస్థలలో పనిచేయ వారికి స్థిర స్థిరత్వం ఏర్పడుట, క్యాంపస్ పరీక్షలలో సెలెక్ట్ అవుట, ఉద్యోగములు వచ్చుట జరుగును. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా పండి విశేష లబ్ధి చేకూరును. అలాగే వ్యాపారస్తులకు లాభదాయకంగా, ప్రోత్సాహకరంగాను ఉండును. నూతన ఏజెన్సీలు కలిసి వచ్చును. రైస్ మిల్లర్లు, పర్షు పరిశ్రమలు వారికి విశేషముగా లాభించును. క్రీడారంగం వారికి ఉన్నత శ్రేణి చెందినటువంటి టీంలకు, అలాగే సినీ కళారంగంలో వారికి బాగా రాణించును. కాంట్రాక్టర్లకు అన్ని విధములుగా కలిసి వచ్చును. రాజకీయ నాయకులు ప్రజలలో గుర్తింపు ఏర్పడి సదాభిప్రాయములు కలుగును. ఉన్నత పదవులు లభించును. ఈ రాశి వారికి కూడా అనుకూలంగా ఉన్నది తులారాశి వారికి.